హాయ్ ఫ్రెండ్స్, ఓం గురుదత్త. గురుబంధువులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు నేను చెప్పేది ఇదే నేటి సమాజం తీరు కాదంటారా? మోసం చేశారని పగలు ప్రతీకారాలంటూ వెళ్ళకండి, మౌనంగా ఉండండి. కాలమే వారికి సమాధానం చెప్తుంది. ఉదాహరణకు కుళ్ళిన పండ్లను చెట్టును మోయదు, వాటంతట అవే రాలిపోతాయి. ఆ పాపం మన చేతులకు ఎందుకు? జీవితంలో ఒకటి గుర్తుంచుకోండి, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేని వాడు తను బాగుపడ్డా సుఖపడలేడు. సమస్యలు మనిషి జీవితంలో చిన్నప్పటి నుండి ఉండేవే. కానీ మనిషి ఎప్పుడైతే ఆలోచనలు మొదలవుతాయో అప్పటి నుండి మనసుకు ప్రశాంతత కరువైపోయిద్ది. నిన్న ఈరోజు చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి. ఎలాగంటే దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా ఉండాలి. గుర్తుంచుకోండి, మనం ఏడిస్తే ఈశ్వరుడు వస్తాడో రాడో తెలియదు, కానీ ఒక్కసారి నవ్వి చూడు, ఈర్ష్యతో ఎంతోమంది వస్తారు ఆ నవ్వును పోగొట్టడానికి. ఇదే నేటి సమాజం తీరు. ఒక్కొక్కసారి విలువలేని దుమ్ము కణము కూడా మన కంట్లో పడి మనల్ని విలవిలలాడేలా చేస్తుంది. అలాగే కొంతమంది నీతి లేని వ్యక్తులు కూడా ఒక్కొక్కసారి వారి మాటలతో మనల్ని బాధ పెడతారు. అలాంటి వారికి ఖాళీ చెప్పుతో బుద్ధి చెప్పుకుంటూ ముందుకు వెళ్ళటమే. ఇది సత్యం. ఇది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక టైంలో జరుగుతుంది. ఇది నిత్య సత్యం కాదంటారా చెప్పండి? మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.